మనకు ఇక్కడ జంక్షన్ ఉంటుంది. ఆ నుంచి కొంచెం ముందుకు పోతే ఆడ డామ్ రోడ్ శాంక్షన్ అయింది, village to village connectivity road. Dam road వచ్చేసి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ సైట్ వచ్చేసి మనకి ఇది ఎకరంన్నర సైట్. కంప్లీట్ రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. అక్కడ వరకు ముందు వరకు కెనాల్ బిట్ ఇది. జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. కొంచెం ఆ మూల పెరిగింది.
Audio Jungle.
Clear title property అండి. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో ఇది కెనాల్ బిట్టు, ఎకరంన్నర, ఇద్దరి పేరు మీద ఉంటుంది. అక్కడ మూలకు ఇంకా అక్కడ వరకు ఉంటుంది. ఈ మూల కొంచెం పెరిగింది, కానీ సైట్ అయితే బాగుందండి. ఎర్ర నేల, ప్యూర్ రెడ్ సాయిల్, మళ్ళీ సూపర్ అంటే సూపర్ ఉందండి. హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్లు, జనగాం నుంచి ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుంది. మనకి ఇక్కడ హైవే ఉంటుంది. హైవే నుంచి ఒక 3-3.5 కిలోమీటర్లు ఉంటుంది. చాలా బాగుందండి. మనకు రోడ్ ఫేసింగ్, ఇదంతా రోడ్ ఫేసింగే, ఇదంతా రోడ్ ఫేసింగే. అక్కడ ట్రాన్స్ఫార్మర్ వరకు ఇదంతా రోడ్ ఫేసింగే అండి. మొత్తం బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది చుట్టూరా. టైటిల్ పరంగా క్లియరు. రైతు బంధు, రైతు బీమా, కిసాన్ యోజన, ప్రతి ఒక్క గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్ ఎలిజిబుల్ అండి.